అందరికీ నమస్కారము. ఈరోజు అతి ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాం. లాస్ట్ ఎపిసోడ్లో మనం ఆరి చెట్టు గురించి ఒక సంవత్సరం ముందుగా తెలుసుకున్నాం. అప్పుడు ఏం చెప్పినానంటే ఆరి చెట్టు నార, ఎలుతురు నార, అదేవిధంగా ఇంకొక నార, ఇంకొక మొక్క నార, అదే ఎలుతురు చెట్టు, ఆరు చెట్టు నార, ఇంకోటి ఏదో ఒక నార, మూడింటిని కలిపి చిన్న పిల్లకాయలకి
ఏ ఏపిది.
ఏపి నార, ఈ మూడు కలిపి చిన్న పిల్లకాయలకి అంటే ఒక ఆరు ఐదు సంవత్సరాల లోపల పిల్లకాయలకి మొలతాడుగా కట్టుకుంటాం అనేసి లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం. అంటే ఒక సంవత్సరం ముందుకు చెప్పుకున్నాం ఆరు చెట్టు గురించి. అదేవిధంగా ఈ ఆరు చెట్టు కింద ఉంటే వర్షాకాలము పిడుగు కాడ, వర్షాకాలంలో పిడుగులు పడతాయి కదా, అవి కూడా పడదనేసి లాస్ట్ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. కానీ ఈరోజు ఇదే ఆరు చెట్టు గురించి మరొక టాపిక్ గురించి తెలుసుకుందాం. మరొక వ్యాధికి ఉదాహరణకి దీన్ని బాగా పరిశీలించండి. ఇది ఆరు చెట్టు. ఈ ఆరు చెట్టు అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఆరు ఆకులను చూడండి. ఆరు చెట్టు ఆకులు అనేది ఈ విధంగా ఉంటాయి, బాగా గట్టిగా స్ట్రాంగ్గానే ఉంటాయి. ఇది ఆరు ఆకు. దీని వల్ల మనకి ప్రయోజనం ఏమంటే, మనకి అకస్మాత్తుగా వేడి శాతం వలన లేకపోతే వాళ్ళు తీసుకునే ఆహారం లోపం వలన ఎక్కువగా బ్లడ్ మోషన్స్ అనేది జరగటం అనేది జరుగుతూ ఉంటుంది. నెత్తురు బేదులు, నెత్తురు సుగ్గులు అనేది మామూలుగా అనారోగ్య కారణం వలన వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే ఎన్నెన్నో నాటు వైద్యాలు చేసుకొని మనము చేసుకున్నా కూడా చేసుకున్నా కూడా అది నయం కాదు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఆరు చెట్టు అనేది మనకి బాగా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆరు చెట్టు మొదలు అనేది ఈ విధంగా ఉంటుంది. బాగా చూడండి ఆరు చెట్టు ఇది. ఈ ఆరు చెట్టు ఏం చేయాలంటే, ఎక్కువ బ్లడ్ మోషన్స్ పోయేవాళ్ళు ఈ హాస్పిటల్కి పోయినా ఏడపోయినా బాగా కాకుండా ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆరి పట్టణం బాగా కొట్టుకొని, బాగా ఒక కేజీ దాకా కొట్టుకొని ఆ పట్టణం బాగా ఒక్కల ముక్కలుగా దంచి, సాయంత్రం పూట ఒక్కల ముక్కలుగా దంచి ఒక పొయ్యి మీద పెట్టి బాగా తగు మాత్రం నీళ్లు పోసి బాగా కాగబెట్టినామనుకో ఆ రసం అనేది దిగుతుంది. ఆ రసం కూడా ఎట్ట దిగుతుందంటే అదొక ఒక్క కలర్లో దిగుతుంది. ఆ కషాయాన్ని మరుసటి రోజు నిద్ర లేయటమే తగు మాత్రం ఒక్కొక్క గ్లాసు తాగినట్టయితే ఆ బ్లడ్ మోషన్స్, అది నెత్తిరి బేదులు, నెత్తిరి సుగ్గులు, కడుపు నొప్పి మొదలైన వ్యాధులతో బాధపడుతుంటారు కదా, అటువంటి వాళ్ళకి వెంటనే ఒక్క పూటతోనే నయం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా దీన్ని తాగేటప్పుడు అమితమైన ఒగురు, దీంట్లో ఆ ఒగురైనా కూడా మనం ఎట్నా ఒకటి తట్టుకొని తాగేయాలి. కొంతమందికి వాత అవ్వడం అనేది జరుగుతుంది. మాలాంటి వాళ్ళు అయితే మామూలుగా తాగేస్తాం. కొంతమంది కొత్తగా తాగే వాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగా ఉప్పుడు బియ్యం అంటే బుడ్డ బియ్యం కొద్దిగా వేసుకొని తాగిన తర్వాత బుడ్డ బియ్యాన్ని కొద్దిగా నోట్లో వేసుకుని నవ్వులేసినట్టే ఆ వాత అనేది రాదు. వెంటనే ఆ నెత్తిరి బేదులు, నెత్తిరి సుగ్గులు అనేది నయం కావడం అనేది జరుగుతుంది. ఇది ఆరు చెట్టు వలన ప్రయోజనం. బాగా గమనించండి, ఇది ఆరు చెట్టు. ఇంతకుముందు ఎపిసోడ్లో చిన్న పిల్లకాయల గురించి చెప్పినాం. ఇప్పుడు పెద్దోళ్ళకి కానీ చిన్నోళ్ళకి కానీ ఎవరికి కూడా సరే నెత్తిరి బేదలు అనేది వస్తే ఈ పని చేయండి. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కూడా కోరి మరీ మరీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం. ఆరు చెట్టు కషాయం తాగిన తర్వాత ఎటువంటి పత్యం అనేది ఉండాల్సిన అవసరం లేదు. ఆ నెత్తిరి బేదులు, నెత్తిరి సుగులు అయ్యేవాళ్ళు మామూలుగానే వాళ్ళు వేడి వస్తువులు అనేది తినరు. అదేవిధంగా మజ్జిగతోనే ఆహారం తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి వేడి వస్తువులు తీసుకోకూడదు, మామూలుగా తీసుకోరు కూడా నెత్తిరి బేదులు అయ్యేవాళ్ళు. సరే, ఎటువంటి పథ్యం అనేది లేదు. అంతే. ఈ యొక్క ఆరు చెట్టు అనేది సంవత్సరంలో ఒకసారి కాయలు కాస్తాయి. ఈ ఆరు కాయలను అడవి జంతువులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ ఇష్టపూర్వకంగా తింటాయి. ఈ ఆరి చెట్టు యొక్క కాయల్ని. ఆరి చెట్టు కాయలు అనేది ఈ విధంగా ఉంటాయి చూడండి. ఇది ఆరి చెట్టు కాయలు ఏ విధంగా ఉందో. బాగా ఇష్టపూర్వకంగా తింటాయి అడవి జంతువులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ. చూస్తున్నారు కదా.